హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ పద్నాలుగున హన్మకొండకు వస్తుంది. First factory outlet.
మీ ఇంటి శుభకార్యాలకు ముచ్చటైన వేదిక N V Convention, centrally air condition, luxury banquet halls near Pingle College, Vaddepalli, Hanamkonda.
ఈరోజు ఈ- ఈ కార్యక్రమం దేని గురించి? ఒక స్టేట్ వన్ ఆర్ఆర్బి, ఒకే ఆర్ఆర్బి ఉండాలి. State government, central government.
Bhadrakali Pickle Gardens and Millets House, Nine Nagar Road, Hanamkonda.
నాలుగు వందల తొంభై మూడు బ్రాంచులు తెలంగాణలో ఉన్నాయో వీటిని అన్నిటినీ తెలంగాణ గ్రామీణ బ్యాంక్, ఆల్రెడీ తెలంగాణలో రెండు గ్రామీణ బ్యాంకులు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు, తెలంగాణ గ్రామీణ బ్యాంకు. సో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకుకు సంబంధించినటువంటి నాలుగు వందల తొంభై మూడు బ్రాంచుల్ని first January two thousand twenty five నుంచి తెలంగాణ గ్రామీణ బ్యాంకులో విలీనం చేయడం జరుగుతుంది. తర్వాత మిగతా two two hundred seventy eight బ్రాంచెస్తో ఆంధ్రాలో అయితే ఏవైతే ఉన్నాయో ఈ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు అక్కడ ఆంధ్రప్రదేశ్లో కంటిన్యూ చేయడం జరుగుతుంది. సో ఈ పదమూడు నవంబర్న డిఎఫ్ఎస్ వాళ్ళు మనకు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారము first January two thousand twenty five నుంచి బైఫర్గేషన్ అవుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకుకు సంబంధించిన తెలంగాణ శాఖలన్నీ తెలంగాణ గ్రామీణ బ్యాంకులో తెలంగాణ గ్రామీణ బ్యాంకు శాఖల్లాగా first January two thousand twenty five నుంచి ఈ మార్చడం జరుగుతుంది, విలీనం కావడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో ఏమంటే అంటే బైఫర్గేషన్ స్మూత్గా జరగాలనే ఉద్దేశంతో యాక్చువల్గా ఒక హై లెవెల్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి, నాబార్డ్ నుంచి, తర్వాత స్టేట్ గవర్నమెంట్ నుంచి, తర్వాత రెండు గ్రామీణ బ్యాంకులు, తెలంగాణ గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకుల సభ్యులతో high level empowered committee empowered committee form చేయడం జరిగింది.